హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎటువంటి చేపతోనైనా కమ్మగా కుదిరే విధంగా చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చేపల పులుసు అనేది చాలా రుచిగా, కమ్మగా, ముక్క విరగకుండా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ చేపల పులుసుని మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసుకొని కొద్దిగా కడిగి తీసుకోండి. దీనిలో కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నాను. దీనిలో కొద్దిగా పసుపు, ఉప్పుని యాడ్ చేసుకొని మూడు నాలుగు సార్లు కడిగి తీసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ముక్కల్లోకి మనకు నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనము వన్ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో ఇలా మనము ముందుగా కారం, ఉప్పు, పసుపుని యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టి మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో మనము వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్ అయ్యాక దీనిలో మనము టమోటోని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమోటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని టమోటో కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలాగ సాఫ్ట్ అయ్యాక దీన్ని చల్లారనిచ్చి బాగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి ఒక ప్యాన్ని తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు దీనిలో మనము నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో మనము హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో మనము రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మనకు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. పైన మూత పెట్టుకొని దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు కారంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక దీనిలో ఒక చిన్న సైజు టమోటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని టమోటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటో కొద్దిగా సాఫ్ట్ అయ్యాక దీనిలో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనము చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనము తగినన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి కలుపుకొని పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు దీన్ని మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూడండి, కర్రీ నుంచి మనకు ఆయిల్ బాగా సపరేట్ అయ్యింది. అలాగే కర్రీ కూడా బాగా కుక్ అయ్యింది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. మనకు కర్రీ కూడా ఈ విధంగా కొద్దిగా చిక్కగా ఉండాలి. ఇప్పుడు దీనిలో మనము చేప ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని లోలో ఉంచి వన్ బై వన్ చేప ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సో మనము చేప ముక్కల్ని కర్రీలోకి యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో ఉంచాలి. ఇలాగ చేప ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచితే చేప ముక్క అనేది మనకు ఈజీగా విరిగిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో మనము చేప ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు గరిట పెట్టకుండా ఈ విధంగా మనము పాత్రని రౌండ్గా ఇలాగా రొటేట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల వరకు దీన్ని కుక్ చేసుకోండి. సో చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత కర్రీ కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, టేస్టీకరమైన చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముక్క విరగకుండా కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. మరుసటి రోజుని దీన్ని తిన్నామంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. సరే, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్స్లో తెలియజేయండి. Bye friends.